ఈ టార్గెట్స్ చూసుకున్నప్పుడు
కానీ మిగిలిన కాన్స్టిట్యున్సీలో లేదు సార్. ఒక్క మనకి అద్దంకి కాన్స్టిట్యున్సీ, అది కూడా అర్బన్లో.
అర్బన్, గ్రామీణ అండ్ అర్బన్ కర్లపాలెం బాగా చేశారు.
గ్రామీణ
వాళ్ళ టార్గెట్ ఎంత ఉండింది?
అది టార్గెట్ సార్ సార్ పదకొండు.
Who is that A E?
Sir, కంప్లీషన్స్ వరకు టార్గెట్ తీసుకొని చేస్తాం.
ఎలా చేయ ఏమ్మా?
కంప్లీషన్స్ వరకు టార్గెట్ తీసుకొని వాటి వరకు కంప్లీట్ చేయించి.
కోలా
నుంచి మనకి కంప్లీషన్ చేయడం ఈజీ కాబట్టి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం.
మరి ఎంటైర్ ఆ త్రీ మంత్స్ తాలూకు తీసుకోలేదా?
Three months.
ఏం నో నో డీవియేషన్. ఫోర్త్న మీరు నాకు పెట్టేటప్పటికల్లా ఇప్పటి వరకు, అంటే ఈ రోజున ఎంత చేశామో, ఆ రోజుకి ఏం ప్రోగ్రెస్ వచ్చిందో, which includes mandays కూడా, which includes your ninety days మ్యాండేస్తో కూడా కలుపుకొని పెట్టండి. ఆ, మనకు ఏదైతే నాలుగు క్వార్టర్స్లో ఫస్ట్ క్వార్టర్ ఉందో దాన్ని ఆ రోజు that should be the final figure. ఇంకా ఫోర్త్ ఏప్రిల్లో మనం చేసేదాన్ని. ఈ లోపల ఈ కేసెస్ ఏవైతే పెట్టారో మళ్ళీ మీరు ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓలతో, ఇన్స్పెక్టర్స్, డిఎస్పీస్తో కూడా మాట్లాడండి. అండ్ మీరు మినిట్స్లో ప్రో మన ప్రొవిజన్ సర్టిఫికేట్ కూడా ఇంకా ఏమైనా పెండింగ్ ఉంటే ఆల్ తహసీల్దార్స్ అండ్ ఆర్డిఓస్ చూసుకోవాలి. ఆ, అదే నెక్స్ట్ మీటింగ్కి ఆర్డబ్ల్యూఎస్ వీళ్ళందరూ కూడా రావాలి. ఎవరైతే లో ప్రోగ్రెస్ చేశారో నేను ఇందాక మీకు చెప్పాను, వీళ్ళందరికీ కూడా not show cause, put article of charges, because we have told already several times. So ఇప్పుడు సస్పెన్షన్స్ వరకు విత్డ్రా అవుతున్నాను. సస్పెన్షన్స్ ఎవరు ఎవరైతే అవుట్ సోర్సింగ్ ఉన్నారో, టర్మినేషన్స్ వాటి వరకు విత్డ్రా అవుతున్నాను. ఫోర్త్ ఏప్రిల్లో నాకు ఎవరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్లో రాకుండా మీ ప్రోగ్రెస్ ఉండాలి. Okay, right.